మనం నిన్న మాట్లాడుకున్నట్టుగానే పార్టీ ఫిరాయింపు కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఉప ఎన్నికలకు ఇది ఎలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వెళ్తుందా లేకుంటే స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది మనకి ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ప్రస్తుతానికి ఉన్న చర్చ మాత్రం ఒకటి నడుస్తుంది. ముగ్గురిని ఉప ఎన్నికలకు వేటు వేసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దానం నాగేందర్, కడియం శ్రీహరి, ఆ తెల్లం వెంకట్రావుకు సంబంధించి వీళ్ళు ముగ్గురు, ఆ దానం వెంకట్రావు సారీ దానం నాగేందర్ దానం నాగేందర్ ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్కు వచ్చి ఎంపీగా పోటీ చేసి కండువా కప్పుకొని ప్రచారం చేయడం వల్ల అది రెడ్ హ్యాండెడ్గా దొరకడం, అంటే బరాబర్ దొరకడం ఆయనకి మైనస్ పాయింట్గా ఉంది. దానివల్ల ఆయనకి వేటుపడే అవకాశాలు ఉన్నాయి. కడియం శ్రీహరికి సంబంధించి తన కూతురు ఎంపీ ఎలక్షన్లో పోటీ, కాంగ్రెస్ తరఫున టికెట్ వచ్చి ఎంపీ ఎలక్షన్లో పోటీ చేయడంతో ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చి కండువా కప్పుకొని ప్రచారం చేయడం వల్ల ఆయన కూడా బరాబర్ ఆయన మీద కూడా వేటుపడే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి, దొరికింది కాబట్టి. సో తెల్లం వెంకట్రావు కూడా ఆయన కూడా బరాబర్ దొరికింది కాబట్టి ఆయన కూడా వేటుపడే అవకాశాలు అయితే ఈ ముగ్గురు కనిపిస్తుంది. మిగతా వాళ్ళని ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ వీప్, బీఆర్ఎస్ సంబంధించిన వీప్ చెప్పినట్టుగానే నడుచుకోమని వాళ్ళకి సూచనలు చేసినట్టు కనిపిస్తుంది. సో మనం నిన్న మాట్లాడుకున్నట్టే ఇలా ఈ ముగ్గురికి ఒకవేళ ఛాన్స్ ఉంటే మేబీ ఉప ఎన్నికలకు వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. మేబీ చా అది స్పీకర్ డిసిజన్ పైన, రేవంత్ రెడ్డి సర్కార్ పైన, అంటే న్యాయ నిపుణులు సలహాల మేరకి వాళ్ళు ఎలాంటి డిసిజన్ తీసుకుంటారు అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది ఈ ఉప ఎన్నికలకు సంబంధించి గాయ గాయ గత్రిమిత్రి కావాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ పడిపోయే అవకాశాలు అయితే లేవు. సో ఈ ఎన్నికల ఖర్చు అనవసర ఖర్చు కిందనే పడిపోద్ది. అది కాగితాల ఖర్చు, ఇది ఏదైనా డెవలప్మెంట్కి సంబంధించి ఇంకా చేసుకుంటే బాగుండు. కానీ ఈ పార్టీ ఫిరాయింపులో కేసు సంబంధించి పార్లమెంటు కఠినమైన చట్టం తీసుకొస్తే నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా ఆ దిక్సూచిలాగా మార్గదర్శ మార్గ మార్గదర్శిలాగా ఒక చట్టాన్ని తీసుకొస్తే నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా ఉంటుంది. సో ఏదున్నా దిశానిర్దేశం చేసే దిక్సూచిలాగా పార్లమెంటులో చట్టాలు చేస్తే బాగుంటుంది అనేది అభిప్రాయం. సో ఏదున్నా కానీ ప్రస్తుతానికైతే ఉప ఎన్నికలపైన ఎక్కువ ఫోకస్ పెట్టకుండా మేబీ స్థానిక సంస్థల ఎన్నికలపైన గవర్నమెంట్ ఎక్కువ దృష్టి పెట్టే అవకాశాలు అవుతున్నాయి. ఇవి గత ప్రభుత్వంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకురో ఈ ప్రభుత్వం కూడా అలాంటి నిర్ణయాలు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే అవకాశాలు అయితే అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు అట్నే ఉంటాయి అనేది వాస్తవం. సో ఏదైనా గత ప్రభుత్వాల నిర్ణయాల మేరకు ఎలా నడుచుకున్నారో ఇప్పుడు కూడా అలానే తీసుకునే అవకాశాలు అవుతున్నాయి. ఒకవేళ వేటు వేస్తే వేటు వేసి ఉప ఎన్నికలకు వెళ్తే వెళ్ళొచ్చు, ఒక ఇద్దరు ముగ్గురు మేబీ అదే జరుగుతూ జరుగుతుండొచ్చు. ఇది ఉప ఎన్నిక పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కాంగ్రెస్ నడుచుకునే తీరు మనకి ఇలా కనిపిస్తుంది. ఈ విధ దీని మీదనే చర్చ ఎక్కువ నడుస్తుంది, వీళ్ళు ముగ్గురు మీదనే ఎక్కువ చర్చ నడుస్తుంది ఈ రోజు వరకు. రేపటి నుంచి మేబీ డిసిషన్స్ ఎలా మారుతాయో తెలియదు. ఆ డిసిషన్ వచ్చేదాకా మనం ఎలాంటి చెప్పలేము ముందైతే. ఇది ప్రస్తుతానికి ఉన్న చర్చ, తెలంగాణ గవర్నమెంట్ తీసుకోబోయే నిర్ణయం లాగా అనిపిస్తుంది. ముందు ముందు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో స్పీకర్ మీద, కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కార్ మీద డిపెండ్ అయి ఉంటుంది.